ఇక్కడ చూపిస్తున్నది ఏంటంటే వెయిన్ విజువలైజర్ అండి. సో వెయిన్స్ ఉంటాయి మనకి, ఆర్టరీస్ వెయిన్స్ అనేవి ఉంటాయి. సో ఆర్టరీస్ ఏమొచ్చి ఆక్సిజనేటెడ్, ఆక్సిజన్ను మన బాడీకి అన్నిటికీ సప్లై చేస్తున్న ఆక్సిజనేటెడ్ బ్లడ్ని తీసేది. వెయిన్స్ ఏంటంటే డిఆక్సిజనేటెడ్, అంటే మనం బాడీ అంతా యూజ్ చేసేస్తూ ఉంటుంది ఆక్సిజన్ను. తర్వాత ఆ బ్లడ్లోనే ఏమొచ్చి ఆక్సిజన్ లేని బ్లడ్ ఏమొచ్చి మళ్ళీ ఇలా హార్ట్కి తీసుకెళ్తుంది అనమాట. సో ఈ వెయిన్స్ అంటే ఏంటి, దాంట్లో డిఆక్సిజనేటెడ్ బ్లడ్ అంటూ ఉంటుంది. సో ఇది ఎలా హెల్ప్ అవుతుంది చూపించడానికి, ఈ వెయిన్స్ మెయిన్గా డిఆక్సిజనేటెడ్ హిమోగ్లోబిన్ అని ఉంటుంది అన్నమాట మన వెయిన్స్లో. ఈ యొక్క డిఆక్సిజనేటెడ్ హిమోగ్లోబిన్ను ఇన్ఫ్రారెడ్ లైట్ని తీసుకొని గ్లో అవుతుంది. సో ఇప్పుడు ఎలాగా ఈ డిఆక్సిజనేటెడ్ హిమోగ్లోబిన్ బ్లడ్లో ఉంటుంది. ఈ బ్లడ్ ఎక్కడ ఉంటుంది? వెయిన్స్లో ఉంటుంది. వెయిన్స్ ఎక్కడ ఉంటాయి? ఇక్కడ ఉంటాయి. సో లైట్ ఎక్కడ అబ్జర్వ్ చేస్తే మొత్తం క్లియర్ స్ట్రక్చర్ కనబడిపోతుంది. సో మోస్ట్లీ అన్నిసార్లు ప్రిక్స్ భయపడుతూ ఉంటారు, అన్నిసార్లు గుచ్చుకోవాలా బ్లడ్ తీయడానికి అన్న. ఇది యూస్ చేయొచ్చు ఈజీగా, ఒక్క గుచ్చడంతోనే వచ్చేస్తుంది బ్లడ్.